183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే.
బిగ్ బాస్ సీజన్ 7 ఉల్టా పుల్టా అనే కాన్సెప్ట్ తో ప్రేక్షకుల ముందుకొచ్చింది. దీంతో దీనిపై ఒక్కసారిగా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. ఇక ఈసారి ఈ సీజన్ హిట్ అయింది కూడా. మిగతా బిగ్ బాస్ సీజన్ల కంటే ఈ సీజన్ కి విపరీతమైన పాపులారిటీ, టీఆర్పీ వచ్చింది కూడా. ఇదంతా ఒక ఎత్తు అయితే ఫైనల్స్ తర్వాత జరిగిన పరిణామాలు ఇంకో ఎత్తు. విన్నర్ అరెస్ట్ కావడం, అభిమానులు గొడవ చేయడం, ఆ రచ్చ మామూలుగా లేదు. ఇక అది పక్కన పెడితే బిగ్ బాస్ నిర్వాహకులకు జూబ్లీహిల్స్ పోలీసులు నోటీసులు ఇచ్చారు. దీంతో ఇప్పుడు ఆ షోకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి బిగ్ బాస్ లో పార్టిసిపేట్ చేయబోయే కంటెస్టెంట్లకు భారీ షాక్ ఇచ్చింది. అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ 7 ఫైనల్స్ అయిపోయిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ ఎదుట రచ్చరచ్చ చేశారు అభిమానులు. ఇతర కంటెస్టెంట్లు, హోస్టులు, సెలబ్రిటీల కార్లపై దాడికి దిగారు కొంతమంది. దీంతో కేసులు నమోదు చేసిన పోలీసులు చాలా మందిని అరెస్ట్ చేశారు. ఇంకా సీసీటీవీ ఫుటేజ్లు జల్లెడ పడుతూ ఉన్నారు. మరికొంతమంది కోసం గాలిస్తున్నారు. ఇక ఈ కేసులో ఇప్పటికే విన్నర్ పల్లవి ప్రశాంత్ ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఆ తర్వాత బెయిల్పై బయటకు వచ్చాడు ప్రశాంత్. ఈ ఘటన నేపథ్యంలో బిగ్ బాస్ నిర్వాహకులు కఠిన నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. ఇకపై బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఎలాంటి ర్యాలీలు నిర్వహించకుండా ముందే అగ్రిమెంట్ చేసుకోనున్నారట. కంటెస్టెంట్స్ గా ఎంపికైన వారికి ఈ మేరకు గట్టి సూచనలు ఇవ్వనున్నారని ఈ మేరకు నిర్ణయం ప్రకటించనున్నట్లు సమాచారం. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్, విన్నర్, ఫైనలిస్ట్ ఎవరూ ర్యాలీలు నిర్వహించకూడదని, అభిమానులను అన్నపూర్ణ స్టూడియో వద్ద కలవకూడదని రూల్స్ ప్రిపేర్ చేయాలని అనుకుంటున్నట్లుగా తెలుస్తోంది. నెక్స్ట్ సీజన్ నుండి బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ర్యాలీలు ఉండవు. వాళ్ళు నేరుగా ఇంటికి వెళ్లిపోయేలా చర్యలు తీసుకోవాలని ఇక పోలీసులు కూడా ఇలాంటి సూచనలే చేశారని అంటున్నారు. నిజానికి గతంలో కూడా కొన్ని సంఘటనలు జరిగాయి. ఒకానొక సీజన్లో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ ఎప్పుడూ ఇలాంటి నిర్ణయం తీసుకోలేదు. కానీ ఈసారి మాత్రం కొంచెం స్ట్రిక్ట్ గా వ్యవహరించాలని నిర్వాహకులు భావిస్తున్నట్లు చెప్తున్నారు. మరి నిజంగానే ర్యాలీలు నిషేధిస్తే కంటెస్టెంట్లు, అభిమానులు ఎక్కడ కలవాలి అంటూ కామెంట్లు పెడుతున్నారు ఈ వార్త తెలిసిన వాళ్ళంతా. మరి ఇది ఏమవుతుందో, నిజంగానే నిషేధం విధించాలని మీరు కూడా అనుకుంటున్నారా? అయితే కామెంట్ చేయండి.